Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలో స్వచ్ఛమైన గాలి మన అందరి హక్కు కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్, పోలూరు నరసింహారావు, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్ మాట్లాడుతూ, పట్టణ ప్రజలు మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దాని ద్వారా ఆరోగ్యం, మంచి మంచి జీవితం జీవించవచ్చని, అనారోగ్యాలకు దూరంగా మనతో పాటు మన చుట్టుపక్కల వారిని ఉండేలా చూడటం మన బాధ్యత అందరిది అని కూడా చైర్మన్ షేక్ మదర్ సాహెబ్ తెలియజేశారు.